అందరికీ నమస్తే, welcome to Dheeraj Lp Vlogs. ముచ్చట ఏంటంటే ఈరోజు ఒక వీడియో, క్రేజీ వీడియో. మనలో చాలామంది చిన్నగా ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో ఇలాంటి మనం పని చేసే ఉంటాం. అలాంటి పనే మీ ముందుకు పట్టుకొచ్చిన వీడియో అయితే చివరి దాకా చూడుర్రి, ఎక్కడ మిస్ చేయకుర్రి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒక్కసారి కెమెరా డౌన్ చేయి. అమ్మా హాయ్.
హాయ్.
అరే రే రే, బాగుంది గుడిసె. ఒకసారి గుడిసె పైన చూపి ఒకసారి. పైన చెట్టు, అగో మొత్తం చుట్టూ చీరలు కట్టేసిర్రు. ఈ గుడిసె అంతా ఎవరు వేసిర్రు?
ఒక అక్క హెల్ప్ చేసింది.
అక్క హెల్ప్ చేసిందా? మీరు కట్టెలు మీరే తెచ్చిర్రా? అంటే మీరు చేసిర్రు, అక్క కూడా చేసిందా? అమ్మ బాగా చేసిర్రు. అసలు ఎందుకు మీరు గుడిసె చేసుకోవాలనుకుంటారు?
సమ్మర్ ఏం టైం పాస్ అయితలేదు.
టైం పాస్ అయితలేదని మీరు గుడిసె చేసుకున్నారా? ఓకే ఓకే ఓకే, సరే. ఇప్పుడు మీరు గుడిసె చేసుకున్నారు, ఈ గుడిసె ఎందుకు వేసుకున్నారు? వేసుకొని ఇప్పుడు ఏం చేస్తారు చెప్పుర్రి?
అన్నం కూర వండుకొని తిని దీనిలోనే ఆడుకుంటాం.
తింటాం.
ఇంకా చాలా చాలా చేస్తాం.
చాలా చాలా చేస్తామా? ఇప్పుడు వీళ్ళందరూ ఈ గుడిసెలో వండుకుంటారంట, వండుకొని తింటారు. వంట అయ్యేటప్పుడు కొన్ని ఆటలు కూడా ఆడుకుంటారా? ఆహా, చల్లగా ఉంది ఇక్కడ కదా.
అవును.
గిన్నెలు కూడా చూపి ఎట్లున్నాయి గిన్నెలు. ఉల్లిగడ్డ ఉన్నది. ఇంకేం తెచ్చుకున్నారు వీళ్ళు?
ఉప్పు,
ఉప్పు, కారం, పసుపు.
కారం, పసుపు.
Wow, very good. ఒకసారి కెమెరా ఇటు చూపి, దగ్గర రా ఒకసారి. ఇప్పుడు అవన్నీ మీయేనా?
మాయే.
ఉప్పు వాళ్ళు తెచ్చిర్రు, కారం వాళ్ళు తెచ్చిర్రు, ఎట్లా?
నేను ఆనియన్స్ తెచ్చిన.
నువ్వు?
నేను ఉప్పు తెచ్చిన.
వీళ్ళు?
కారం.
సో అందరూ తలా ఒక చెయ్యి చేసిర్రు కొంచెం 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 కొంచెం. ఇప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారు?
అన్నం వండుతాం.
అన్నం వండుతారా? మీకు అన్నం వండొచ్చా మీకు, లేకపోతే ఎవరైనా హెల్ప్ చేస్తారా?
అన్నం వండొచ్చు.
ఏ అన్నం వండొచ్చా? కర్రీ మరి కూర చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. ఎగ్స్ బయట నుంచి తెచ్చుకుని చేసుకుంటాం.
చేసుకుంటారా? ఇప్పుడు ఇంకా ఇలా కూర వస్తారా మీరేనా?
మేమే.
ఎవరు రానియరు ఇలాగ? ఎందుకు కష్టం?
50 రూపీస్ ఫైన్.
పైన.
ఎస్.
ఎందుకంటే కష్టపడి గుడి చేసుకున్నందుక. రైట్, ఇప్పుడు మరి నేను వీడియో చేసుకోవాలా?
చేసుకో.
ఆ? చేసుకోవాలా? ఫస్ట్ వంట చేస్తారా? మీరు ఫస్ట్ ఎవరు వంట చేస్తారో చెప్పండి.
మేము ముగ్గురం అయితే చేస్తున్నాం.
మరి బాగా ఏం చేస్తాడు?
బాను షాప్కి వెళ్ళి ఎగ్స్
తీసుకొస్తాడా? ఏమేం చేస్తుంది?
అందిస్తుంది, ఉప్పు కారం అట్లా అందిస్తుంది.
రైట్, కట్ చేయి. రా.
ఏం చేస్తున్నాం?
బియ్యం కడుగుతున్నాం.
నేను కడుగొస్తాను నీకు. మీరు చేసుకున్నాక మరి వంట మీరే తింటారా, మాకు పెడతారా?
మీకు కూడా పెడతాం.
పెడతారా?
హెల్ప్ చేసినందుకు.
హెల్ప్ చేసినందుక? నేను కూడా మీకు హెల్ప్ చేసిన కొంచెం గుడిసె దగ్గర.
అవును.
చేసిన కట్టెలు నేనే పట్టుకొచ్చిన.
నువ్వే కట్టెలు పెట్టినావు.
కట్టెలు నేనే ప్రొవైడ్ చేసిన.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బియ్యం కడుతున్నా.
నువ్వు హెల్ప్ చేస్తావా మీ ఫ్రెండ్కు?
పోయి. మా ఫ్రెండ్ అయితే హెల్ప్ చేస్తుంది.
నీట్గా కడుక్కుంటారా?
ప్లేట్ ఒకటి మూత పెట్టయితే పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ కూర చేసుకుందాం.
మరి గుడిసె పైన మరి మీద అవేందుకు వేసుకోవాలి? ఇంకా మొత్తం పూర్తిగా గుడిసె ఎందుకు కట్టుకోవాలి మీరు?
ఎందుకంటే ఇక్కడ చెట్టు నీడ
కాబట్టి.
అదే గుడిసె లెక్కనా? మీకు మంచిగా వచ్చింది ఐడియా మీకు.
Come fast.
ఆగో బాను ఎక్స్ పట్టుకొని వచ్చేసిండులే అప్పుడే.
మెల్ల వస్తుంది చూసినావా అన్న?
మెల్లగా వస్తుందా? ఇప్పుడు బియ్యం నానబెడతారు కొద్దిసేపు.
బియ్యం నానబెట్టేసినాం.
నానబెట్టేసారు. ఫస్ట్ కర్రీ వండుతారా బియ్యం అన్నమా?
ఫస్ట్ అయితే కర్రీ.
కర్రీయా?
అది నానే వరకు అట్లనే ఉంటది. అన్న, ఆ ప్లేట్ వాళ్ళకి ఇచ్చేయి.
కొన్ని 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 చాలు చాలు. మెల్ల ముంగట పడేసి.
వంట దాకా ఒక ఆట ఆడదామా?
ఆడదాం. ఏమాట?
ఒకరు వంగుతారు ఫస్ట్, ఒకరు కొడతారు, సెకండ్ వాళ్ళు కొట్టాలి. కొట్టిన తర్వాత వాళ్ళు ఎవరు కొట్టిన ఫస్ట్ పేరు చెప్తే
వాళ్ళు చోరు.
వాళ్ళు చోరు వస్తారు. కరెక్ట్ చెప్పలేకపోతే వాళ్ళే మళ్ళీ చోరు రావాలి.
ఒకసారి ఊపిరి ఎట్లా ఆడతారు ఎగ్జాంపుల్? ఆహా.
అవుచ్. మళ్ళీ.
ఆహా, అట్లా ఆడతారా? మరి దొంగలు వస్తారు?
ఒక్కలే అబ్బాయి.
అబ్బాయి, అవును.
వస్తావా బాను దొంగ? రైట్. అది బా కాదు ఫస్ట్.
రాంగ్.
ఒక్కరు కొట్టాలి. ఏ ఎంతమంది కొడుతుర్రు?
Wrong answer.
One member, only one member.
ఎవరు?
చూస్తుంది.
అబ్బా, ఫస్ట్ గివే.
నేను పెడతా.
Wrong answer. Correct answer. చిన్నారి ఛాన్స్ వచ్చిందా? చిన్నారి ఛాన్స్ వచ్చిందా?
ఆ.
సౌండ్.
Wrong answer.
ఎట్లా కొట్టుకోవాలి ఇవ్వలే.
అబ్బా, నేను కూడా ఎగ్గు కొడతా.
ఏం అవసరం లేదు.
ఏం అవసరం లే.
మేము కొడతాం.
గర్ల్స్ ఉన్నా మేము కొడతాం, మూడు ఎగ్స్ ఉన్నాయి, మేము ఒక్కొక్కరం కొడతాం.
ఏ ఎగ్స్ నేను తెచ్చిన, నేను కొడతా ఒకటి.
ఎవరి డబ్బులు?
ఏం అవసరం లే.
నా డబ్బులు.
మాయి గల్ల మాయి కూడా ఉన్నాయి.
ఆ.
ఒక్కడు నేను కొడతా ఇయ్యలే.
ఏం అవసరం లే.
ఏమొద్దు.
అన్నీ మీరే వేస్తారు, అన్నీ మీరే కొడతారా?
అబ్బా లొల్లి పెట్టుకోకూర్రి, కొట్టుర్రు కొట్టు.
ఆ.
ఏ కొట్టు కొట్టు, ఆయన అట్లనే అంటాడు.
మన ఉన్నది ఎందుకు?
కన్నులో పట్టింది మమ్మీ.
ఆయన అట్లనే అంటాడు.
సౌండ్ చేయకు, సౌండ్ చేయకు.
మమ్మీ, కన్నులో పట్టింది,
ఏయ్
కన్నులో పట్టింది మమ్మీ.
చాలు.
అంతే సార్.
ఏ అంతసేపా? చాకు గడుగుర్రి అయితే కొట్టుకు.
మొత్తం నీట్గా కలిపేసాయి. లేవు.
లే వంగి కలుపు.
వంగు గిట్ల లేచి వంగు.
సరే, కూర అవుతుంటే ఒక్కరు ఐదుగురు దగ్గర నుంచి చూస్తారు. ఇలా
చిన్న నేను ఒకసారి కలుపుతా.
కలిపి
పోటీ పెట్టుకుంటారు ఇక్కడ వంట దగ్గర వాళ్ళు కూడా.
పొగొస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు నేను ఒకసారి కలుపుతా.
కింద పోతే అయినట్టు అది.
చేద్దాం.
అది నాది.
ఎందుకు?
చెంచా ఎందుకు పెట్టుతున్నావు?
అయ్యే
ఎగ్గు కర్రీ రెడీ.
ఆకులు తినడానికి ఒకడు బనానా ఆకులు ఉన్నాయి.
పొయ్యి మీద అన్నం పెట్టేసిళ్ళు.
కలపాలా?
మంట పెట్టమని చెప్పు.
బానన్నా అది ఆకలి తెంపుకుందాం.
అన్న.
మూత పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు.
అన్నమైన కదా.
మొత్తానికి అయితే ఎగ్ కర్రీ అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు అన్నమా పెట్టుకుంది.
అన్నం.
అన్నం ఒక 10 నిమిషాలు అయితే వంపితే అయిపోతుంది.
ఏం ఆడుకుంటారు మన మధ్యలో? ఏమన్నా ఒక గేమ్ ఆడారు, దెబ్బలు బాగానే బాగా పడ్డాయి. ఇప్పుడు ఇంకో గేమ్ ఆడతారా? అదే ఆడతారా?
అంతాక్షరి ఆడుకుంటాం.
అంత్యాక్షరి ఆడుకుందాం.
అంత్యాక్షరా? మరి స్టార్ట్ చేయరు ఒకసారి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఆడుకో. డిజేటిలు పేరు నీ స్టైల్ వేరు, సగన ఇలాటిరు కొట్టని తీరు మారు.
సపర్ కొట్టరు.
డిజేటిలు కొట్టు కొట్టు కొట్టు, డిజేటిలు కొట్టు, అంతే.
నేను నచ్చిన పాట పాడేసి.
నేనా? ఆకాశం తాకాలి అని ఉందా, నాతో రా చూపిస్తా సరదా, నేలంతా చుట్టేసే వీలుందా, ఏముంది ప్రేమిస్తే సరిపోదా, ఆ మబ్బులన్నీ కొమ్మలై పూల వాన పంపితే ఆ వాన పేరు ఏమని, దాని ఊరు మనములే ఏ మనసుకు సు అంటే సా.
ఇష్టం వచ్చిన పాట పాడొచ్చు.
ఇష్టమైంది. రాను ముంబైకి రాను, రాను రాను.
ఇష్టం వచ్చిన పాట పాడొచ్చు, ఏదైనా పాడొచ్చు. ఫోక్ సాంగ్ పాడొచ్చు, ఏ సాంగ్ అయినా పాడొచ్చు.
ఓ పిల్లగా వెంకటేష్ చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిల్లగా వెంకటేష్ చూడకపోతుంటావో కానకపోతుంటావో.
ఊదకబ్బా.
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి, మాటలు అన్నీ మరిచిపోయి నీళ్ళే నమిలేసి, ఇల్లు వరకు రంగు రంగు ముగ్గులెత్తినట్టు గుండెకెద్దు సంబరచ్చిన.
అన్నమైంది.
అబ్బా నేను కలుపుతున్నా.
కోయారే కోయి కోయి కోయ.
అబ్బా ప్లీజ్ నేను కలుపుతా.
ఓలో ఒక్కరు కలుపులే, ఓలో ఒక్కరు కలుపులే, పైసలు తీయలే.
తర్వాత నేను కలుపుతా.
ఇప్పుడు కాదు అందరూ.
కూర అయింది, అన్నం కూడా అవుతుంది.
ఇప్పుడైతే మూత పెట్టి
విల్లిగా మూత పెట్టేసిల్లట. ఒక 10 మినిట్స్ ఆగాలి, ఒక 10 మినిట్స్ ఆగాలి.
10 మినిట్స్ తర్వాత.
ఓ పిచ్చిదానా.
నేను పంపుతా.
నేనే కొయ్యారే కోయి కోయి కోయా మామ నీ సంగ మామ కోయి కోయి అర్రే కోని కోయి.
ఇప్పుడు నేను దీంట్లో నువ్వు అటు. ఇప్పుడు నేనా?
నువ్వే.
కలమ్మ కలమ్మ కలలు కస్తున్నావు, కలలకొచ్చి నిద్ర మొత్తం పాడు చేస్తున్నావు, ఎగయో ఎగయో యాడికొస్తున్నావు, యాడికి పోదామన్నా యాడికొస్తున్నావు, నా ఎంట నీళ్ళ లెక్క తోడు వస్తున్నావు, వెనక తిరిగి చూడంగానే ఎటో పోతున్నావు. అటు.
గట్టిగా పాడు.
ఆపిజుడు ఎర్ర రోజా పువ్వు చేతికి
ఇచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. ఏ పడతల ఎండ పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇజ్జత్ పోతుంది, పోతే ఇంకోటి వస్తుంది.
చిన్నారి నువ్వే.
రా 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 రకమ్మ.
రకమ్మ. ఎంత సక్క ఎక్క సక్క ఎక్క సక్క.
శీతాకాలం.
వద్దు, నేను వాడు, నువ్వే వాడు.
ఏమాడా?
ఫోక్ సాంగ్
కెమెరా పట్టినాడే సీమ దగ్గర చిన్నాడు, ఒకడు తెస్తున్నాడే.
డాన్స్ నువ్వు మనసుని పాట పాడుతుంటే ఒకసారి. ఏం కాదు, ఏం కాదు, మంచిగా ఉంటది, మంచిగా చేస్తాను. పాడ పాడ బాగా పాడు.
కెమెరా పట్టినాడే సీమ దగ్గర చిన్నాడు, తీస్తున్నాడే సీమ దగ్గర నా ఫోటో తీస్తున్నాడే సీమ దగ్గర చిన్నోడు, సీమ దగ్గర చిన్నోడు.
శీతాకాలం మనసు
నీ మనసును అడిగింది, సీతకు మళ్ళీ నీతో అడుగేసే
మాట అడిగింది.
నీకును
గుండెలోనే
అన్నదంతా విన్నావే, ముందు లాగే ఎందుకు అన్నావే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు,
అచ్చమే కలగన్నట్టే నా మక్కల
గెలిచారు. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
అచ్చమే కల.
మనం రేపు డ్రెస్ ఆడుకుందాం.
డ్రెస్ ఆడుకుందాం, దొంగ పోలీస్ ఆడుకుందాం, చిట్టీలు ఆడుకుందాం,
జామిరెడ్డి ఆడుకుందాం, కరోనా వైరస్ ఆడుకుందాం, శానిటైజ్ అవుట్ అవుట్ ఆడుకుందాం,
వాటర్ ఆడుకుందాం, రన్నింగ్ రేస్ ఆడుకుందాం, రేపు కూడా గుడిసెలో వంట చేసుకుందామా?
కబడ్డీ ఆడుకుందాం, ఖోఖో ఆడుకుందాం. ఏ వద్దు, ఇవాళ చేసుకుందాం.
చేసుకున్నాం కదా.
రేపు గేమ్స్ ఆడుకుందాం. రేపు గేమ్స్ ఆడుకుందాం.
గేమ్స్ వద్దు రేపు. మేము రేపు సాయంత్రం మనం కిడ్నాప్ ఆడుకుందాం.
కిడ్నాప్ ఆటనా?
కిడ్నాప్ ఆట ఆడుకుందాం, లేదంటే పైసల ఆట ఆడుకుందాం.
హాలిడేస్ కూడా హాలిడేస్ కూడా దగ్గరకు వస్తున్నాయిగా.
దొంగతనం ఆట ఆడదాం. దొంగతనం ఆట ఆడుకుందాం.
హాలిడేస్ కూడా దగ్గరకు వస్తున్నాయిగా. గేమ్స్ ఆడుకోవాలి ఏదైనా ఒకటి.
12 డేస్ ఉంది.
మళ్ళా స్కూల్ స్టార్ట్ అవుతుంది.
స్కూల్ స్టార్ట్ అయితే ఏది ఆడరాదు.
మరి ఇంట్లో నుంచి బయటికి కూడా పంపించరు.
స్కూల్ వచ్చిన ఫ్రెష్
మనం రేపు గేమ్స్ మొత్తం ఏదన్నా ఆడుకుందాం గేమ్స్ ఇక రేపు.
రేపు అయితే దొంగతనం ఆట ఆడుకుందాం.
రేపు ఏమన్నా ఆడుకుందాం.
ఏదైనా ఓకేనా? అన్నమైనట్టుంది, తిందామా?
తిందాం.
అసలు చూడాలి కదా.
చూద్దాం.
చూద్దాం.
అయింది.
అయింది అయింది.
ఇంకొక 2 నిమిషాల నుంచి దించేద్దాం.
ఓకే.
పదండి కూర్చుందాం.
స్టార్ట్ చేయండి పాటలు.
ఏం అవసరం లేదు ఇప్పుడు ఇక. మళ్ళీ అన్నం.
రేపు ఏమేమి ఆటలు ఆడుకుందాం? అన్ని ఆటలు ఆడుకుందాం.
అన్ని ఆటలు ఆడుకోవాలి, తెలిసిన అన్ని తెలియకపోయినా వేరే వాళ్ళు.
అన్నం అయిపోయింది, కూర అయిపోయింది, కానీ పొగ మాత్రం అంతకు మించి అయింది. పాటలు అయినాయి, దెబ్బలు కూడా అయినాయి.
మస్తు పడ్డాయి బాగానే.
నాకైతే ఇలా చూస్తుంటే ఇక మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు వీళ్ళంత ఉన్నప్పుడు చిన్న చిన్న గుడిసెలు వేసుకుని చిన్న చిన్న గిన్నెలు పెట్టుకొని వండుకున్నాం. నాకు అవైతే గుర్తొచ్చినాయి. మీ అందరికీ వంట చేసుకుంటే అంటే ఏమనిపించింది మీ అందరికీ?
చాలా బాగా అనిపించింది.
పొగ కండ్లలో పోతే ఏమనిపించలేదా?
మస్తు మంట మండింది.
అయినా ఏమనిపించలేదా?
అయినా
ఏమనిపించలే.
ఏమనిపించలేదా? ఫస్ట్ టైం ఇట్లా వండుకోవడం మీరు?
అవును.
ఈమె హైదరాబాద్, ఈమె ఫస్ట్ టైం అనుకుంటా.
చాలా చల్లగా
అవును.
మీ బాను నువ్వు చెల్లె. ఇక వీరిద్దరు ట్విన్స్. అవును చెప్పడం మర్చిపోయాను కానీ ఇద్దరు ట్విన్స్. వీరిద్దరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. తమ్ముడు రాలేదు. ఇప్పుడు అన్నం అయిపోయింది, కూర అయిపోయింది.
కూర అయిపోయింది. మనం రోజు
ఇప్పుడు తింటారా మీరు?
ఆ.
ఏది ఇస్తరాకులు తెచ్చుకురా మీరు?
తెచ్చుకోలే.
ఆహా.
తెచ్చుకుంటాం. రోజు మనం ప్లేట్లలో తింటాం.
తెచ్చుకుంటారా? ఓ పని చేద్దాం, మీరు ఎప్పుడు ఎలా తింటారు?
ఆ.
ప్లేట్లో తింటారా?
ఆ.
రోజు ప్లేట్లలో తింటాం.
ప్లేట్లలో తింటాం రోజు ప్లేట్.
ఈరోజు డిఫరెంట్గా ట్రై చేద్దామా?
ట్రై చేద్దాం.
అదేంటి అనేది నేను మీకు చూపిస్తా, కానీ ఇప్పుడు చెప్పా.
సరే.
సరే.
మీరు ఏమనుకుంటారో గెస్ చేయర్రి.
అరిటాకు.
అరిటాకు,
ఇంకా
ఇస్తారా?
ఇస్లాకు,
ఇంకా ఆకులు ఏం ఆకులు ఇంకా
మోత్క.
మోత్కాక రైట్. టేకాకు కూడా ఉంటుంది కదా, టేకాకు ఉంటుందా?
టేకాకు.
సో మనమైతే ఈరోజు మనం కాదు మీరు డిఫరెంట్గా ట్రై చేస్తారు. వెళ్దామా? నేనే పట్టుకొస్తా ఇక్కడికి, నాతో పాటు బాణం తీసుకొని పోయేస్తా.
ఓకే. ఓకే.
ఓకే, అప్పటిదాకా మీరు ఏం చేస్తారు ఇక్కడ?
మేము అన్ని దించి ఇక్కడ రెడీ పెడతాం.
పెడతారా? Okay right.
దులిపేద్దాం, అన్నం మీద పడుతుంది. ఇది పక్కకు పెట్టు.
బాను ఎట్లా అనిపించింది?
హ్యాపీ అనిపించింది.
హ్యాపీ అనిపించిందా? నేను మీ అంత ఉన్నప్పుడు తెలుసా, నేను కూడా చాలాసార్లు ఇట్లా చేసుకుంటాను తెలుసా. గుడి చేసుకొని ఇట్లా మా ఇంటి పక్క వాళ్ళు మా వాళ్ళందరం కలిసి గుడి చేసుకొని ఇట్లా వంట చేసుకుంటాం తెలుసా, మంచి అనిపించింది మాకు కూడా. అయితే ఇప్పుడు ఏం లేదు, మనం ఏడికి పోతున్నాం అంటే అరటి చెట్టు దగ్గరికి పోతున్నాం. చెయ్యి అరిటాకులో తింటారా?
తింటాం, మంచిగా ఉంటుంది.
అరిటాకులో మంచిగా ఉంటుంది కదా. ఒకవేళ ఏమన్నా కొంతమంది అరిటాకు అని చెప్పారు, కొంతమంది మోత్కాకు అని చెప్పారు, ఇంకేం చెప్పారు కదా. నా చెట్టు గిట్టే ఉంటుందా మరి? కానీ వంట ఏమో, వంట మన మీ గుడిసేమో కానీ వంట మాత్రం ఇది బాగా అంటే బాగా ఇబ్బంది అయింది.
అవును
ఇక్కడ కొంచెం మెల్లగా పోదాం. ఇక్కడ నుంచి అయితే అరిటాకు అయితే తీసుకుపోతున్నాం మనమైతే.
అన్న కొంచెం పెద్దది పోయి
పెద్దదేనా? ఎంతమంది అక్కడ మనకు సరిపోతుంది? ఒకటి సరిపోతుంది అరిటాకు ఇది.
సరిపోతుంది, సరిపోతుంది.
ఎంతమంది అక్కడ? నువ్వు, మీ చెల్లె, మనస్సు సరిపోతుంది కదా వాళ్ళకు.
5 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ చెల్లె సరిపోతుంది.
పా ఇగో అరిటాకులో తింటే మంచిది ఆరోగ్యానికి. వాళ్ళకి చూపిద్దాం. ఇగో అరిటాకు
అరే తెచ్చినాం,
ఈ అందరికి ఒకటే అనుకుంటుర్రా? మీకు మండి తెలియదా? మండి భోజనం అంటే
కడిగేస్తాం.
తెలియదు.
ఇలా అన్నం పెట్టేసారు, అందరికి ఇల్లు తినాలి. అట్లా వద్దా?
కాదన్న, నీ ఫోన్లో చూస్తే పెద్ద ప్లేట్ల వేసిస్తారన్న.
అట్లా కాదు, ఇప్పుడు అరిటాకును మనిషికి ఒక్క కట్ చేద్దాం, ఎవరిది వాళ్ళకి అర్థమవుతుందా?
ఓకే.
రైట్.
ఇస్తరాకైతే ఎవరు వాళ్ళు డివైడ్ చేసేసుకున్నారా?
ఆ.
రెడీగా పెట్టేసుకుర్రు అన్నము కూర. మరి నాకు ఇస్తారా అన్నం? అయిపోయింది.
మేము తిన్నాక మిగిలితే ఇస్తాం.
ఇస్తాం.
నీళ్ళు తీస్తారా? మరి ఇప్పుడు ఎవరు పెట్టుకుంటారు, ఎట్లా పెట్టుకుంటారు మీరు?
ఎవరిది వాళ్ళ పెట్టుకుంటాం.
పెట్టుకోవాలి.
చిన్న పాప పెట్టుకొని కాదు కాబట్టి నేను అక్కని నేను పెడతా.
పెడతావా? స్టార్ట్ చేసేరు ఇక.
అందరికంటే పెద్ద నేనే పెడతా.
మరి పెట్టు మరి.
తీసుకుంటా.
బాగా పెట్టిస్తా.
ఇంకొంచెం పెట్టు.
ఎవరు రాయేసింది?
పెట్టు.
చాలు.
అన్నమా?
తిన్నామా?
తిన్నావా బాను? స్టార్ట్ చేసినావా? ఎట్లా వండుకున్నారు? మంచిగా ఉందా టేస్ట్?
సూపర్ ఉంది.
మస్తు ఉంది.
ఇదేం చెప్పుర్రి?
నిజం సూపర్ ఉంది.
బాగుందా?
బాగుంది.
బాగుంది.
ఏమో మీరు వండుకుర్రు కాబట్టి అట్లా చెప్తారు. ఏ బా చిట్టి ఎట్లుంది? బాగుందా?
ఇంకా నేను తినలే.
తినలేదా? చిన్న ఎట్లుంది చెప్పు.
సూపర్ ఉంది.
బాగుందా?
ఇంట్లో కంటే మంచిగా ఉంది.
అంతేనా? తినుర్రి.
ఎగ్ కర్రీ
మనం చేసుకుంది మనకు తినబుద్ధి మమ్మీ చేసిన కక్కత్తది.
మస్తుంది టేస్ట్.
ఎట్లుంది చిట్టి?
ప్లాస్టిక్ గ్లాస్ వాటర్ కావాలా?
ఏ
నాకు అరిటాకులో తినడం అంటే మస్తు ఇష్టం.
మస్తు ఇష్టమా?
కానీ హైదరాబాద్ లో ఎక్కువ అరిటాకులు ఉండవు.
ఉంటావా?
అవునా?
రైస్ చాలా బాగుంది, నాకు ఇంకా కొంచెం కావాలి.
నేను అప్పుడే అన్న పొద్దున్న ఇంకొంచెం పెట్టుకురా అని నువ్వే.
తిన్నావా ఏమన్నా?
ఏం చేయమంటావు?
ఇప్పుడు ఇంటికి వెళ్ళి తింటా.
ఎట్లా అనిపించింది అందరికి?
బాగా అనిపించింది అన్న, కానీ
ఓ చిన్నారి, ఫేస్ కడుక్కున్నావా? ఫేస్ వాష్ చేసుకున్నావా?
బాగా అనిపించింది కానీ సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి, నాకు హైదరాబాద్ పోబుద్ది అవుతుంది అన్న.
తప్పదుగా హైదరాబాద్ పోకపోతే ఎట్లా మరి?
తప్ప మీ ఇల్లు
నాకు ఈడనే ఉండాలనిపిస్తుంది అన్న, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
ఓ పని చేయి, దసరా హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు రా. అప్పుడు అందరితో మంచిగా ఆడుకోవచ్చు. ఎందుకు హైదరాబాద్లో ఆడుకోవడానికి ఇంత ప్లేస్ ఉండదా?
ఉండదన్న అస్సలకి, మా మమ్మీ కిందికి కూడా పంపించదు.
మొత్తం ట్రాఫిక్ ఉంటుందా?
కిందికి కూడా పంపేదా? కానీ ఊర్లో బాగుంది కదా ఇక్కడ, వస్తున్నదా?
మస్తుంది అన్న.
పల్లెటూరే బెస్ట్.
మళ్ళా మనం అందరం ఎప్పుడు కలుద్దాం? హాలిడేస్ దగ్గరకు వచ్చేసినాయి, అయిపోయింది, స్కూల్ కూడా స్టార్ట్ అయింది. మళ్ళీ అందరం దసరా హాలిడేస్ కలుద్దామా?
కలుద్దాం.
అప్పటి వరకు వీడియోని లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.